సంగం మండలం పెరమన వద్ద జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో 7 మంది మృతి చెందిన సంగతి తెలిసిందే. మృతుల కుటుంబాలకు కూటమి ప్రభుత్వం అండగా నిలిచింది. మృతుల్లో nellore కార్పొరేషన్ పరిధిలో ఉన్న పలువురు పేద కుటుంబానికి చెందిన వారు ఉండడంతో మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, పొంగూరు నారాయణ, nellore రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తక్షణం స్పందించారు. ఈ అంశాన్ని సీఎం నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకుని వెళ్లి మాట్లాడారు. బాధిత కుటుంబాలకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన ప్రగాఢ సంతాపాన్ని తెలిపారు. ఈ ఘోర రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన వారికి 5 లక్షల రూపాయలు పరిహారం చెల్లించాలని ఆదేశించారు. ఈ మేరకు జిల్లా కలెక్టర్ కూడా స్వయంగా ఫోన్ చేసి బాధిత కుటుంబాలను ఆదుకోవాలని సూచించినట్లు సమాచారం.
ఏదైతే నిన్నటి రోజున సంగంలో యాక్సిడెంట్ జరిగిందో ఆ యాక్సిడెంట్లో 7 జిల్లావాసులు కూడా మృతి చెందడం చాలా బాధాకరం. అదేవిధంగా దానిలో 2 nellore రూరల్ నియోజకవర్గానికి సంబంధించిన వారు, వారిని ఈరోజు ఉదయం పరామర్శించడం కూడా జరిగింది. ప్రగాఢ సానుభూతిని తెలియజేయడం, అదేవిధంగా ప్రభుత్వం నుంచి ఏమి రావాలో అవి వచ్చేటట్టు కృషి చేస్తామని కూడా తెలియజేశాం. దానిలో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చనిపోయిన ప్రతి ఒక్కరికి కూడా 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వడం జరిగింది. ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా గౌరవ మంత్రివర్యులు రామనారాయణ గారికి, నారాయణ గారికి, శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారికి వారికి ఎక్స్గ్రేషియా ప్రత్యేకంగా ఇచ్చినందుకు 5 లక్షల రూపాయలు వారికి ప్రతి ఒక్కరికి కూడా nellore రూరల్ నియోజకవర్గం పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. Doctor Rajasekhar MBBS MS senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor ELS Jyothi MBBS MS senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. Doctor Rajasekhar eye hospital, Sathya Sai భజన మందిరం ప్రక్కన, 3వ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.